Kakinada జిల్లా ముమ్మడివరం నియోజకవర్గం తాళ్ళరేవు మండలంలో తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షుడు ధూళిపూడి వెంకటరమణ బాబీ నివాసంలో జరిగిన నూతన సంవత్సర వేడుకల్లో స్థానిక యువత, నాయకులు అధిక సంఖ్యలో పాల్గొని శుభాకాంక్షలు తెలిపారు. Kakinada జిల్లా ముమ్మడివరం నియోజకవర్గం తాళ్ళరేవు మండలంలో తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షుడు ధూళిపూడి వెంకటరమణ బాబీ నివాసంలో జరిగిన నూతన సంవత్సర వేడుకల్లో స్థానిక యువత, నాయకులు అధిక సంఖ్యలో పాల్గొని శుభాకాంక్షలు తెలిపారు. మండల పరిషత్ కార్యాలయంలో మండల పరిషత్ అధ్యక్షులు రాయుడు సునీత గంగాధర్, అభివృద్ధి అధికారులను మండల స్థాయి అధికారులు, ప్రజాప్రతినిధులు కలిసి శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం శాసనసభ్యులు దాట్ల సుబ్బరాజు నివాసానికి అధిక సంఖ్యలో మండలం నుండి వెళ్లి శుభాకాంక్షలు తెలిపారు.
పెట్టేస్తున్నారు.
బుక్ ఉందా?